కదిరిలో తొలిసారిగా సహజ పద్ధతిలో పెరిగిన కూరగాయలు అందుబాటులో. సత్యసాయి జిల్లా కదిరి, 2025. ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించడంలో భాగంగా శ్రీ వెంకట్ నేచురల్ ఫార్మ్స్ తొలిసారిగా కదిరిలో సహజ పద్ధతిలో పెరిగిన రసాయన రహిత కూరగాయలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ తాజా ఆరోగ్యకరమైన కూరగాయలు ఇప్పుడు రాయలసీమ naturals organic stores, global school పక్కన, fire station road, college circle లేదా వేమారెడ్డి సర్కిల్ సమీపంలో అందుబాటులో ఉన్నాయి. శ్రీ వెంకట్ నేచురల్ ఫార్మ్స్ సాంప్రదాయ మరియు సహజ సాగు పద్ధతులను అనుసరిస్తూ కూరగాయలను సాగు చేస్తుంది. ఇవి జీరో రసాయన వ్యవస్థలో భాగంగా జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య నిమాస్త్రం, అగ్నాస్త్రం వంటి సహజ ద్రావణాలను ఉపయోగించి సాగు చేయబడతాయి. ఎటువంటి హానికర రసాయనాలను లేదా పురుగుల మందులు వీటిలో ఉపయోగించబడవు. ప్రస్తుతం లభ్యమయ్యే కూరగాయలు: బెండకాయ, టమాటా, వంకాయ, మిరపకాయలు, ముల్లంగి, చిక్కుడు, సోరకాయ, అలసంద, బెండకాయ, టమాటా, పచ్చకూరలు, పాలకూర, తోటకూర మొదలైనవి మరియు ఋతుపరంగా ఇతర కూరగాయలు కూడా లభించవచ్చు. ఈ రోజుల్లో రసాయనాలతో నిండి ఉన్న కూరగాయలు ఆరోగ్యానికి పెద్ద ప్రమాదంగా మారుతున్న ఈ తరుణంలో ఈ సహజ విత్తనాలు మరియు ప్రకృతి సాగు పద్ధతులపై ఆధారపడిన కూరగాయలు కదిరి వాసులకు ఆరోగ్యంతో కూడిన జీవనాన్ని అందించనున్నాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షిస్తాయి. ఈ కూరగాయలు జూన్ 5, 2025 నుంచి అందుబాటులో ఉంటాయి. మీ ఆరోగ్యానికి, మీ కుటుంబ భవిష్యత్తుకు సహజ పరిష్కారం కావాలంటే రాయలసీమ నేచురల్ స్టోర్స్‌కి తప్పకుండా విచ్చేయండి. మరిన్ని వివరాలకు 7397444756, 8977022443కి సంప్రదించండి.